ఇప్పుడైతే మనం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా దేవరపల్లి మండలం ఎర్నగూడెం నుంచి కన్నాగూడెం వెళ్ళేటటువంటి ప్రధాన రహదారి, రాష్ట్ర రహదారి మీద ఉన్నాం. ఈ వీడియోలో నార్మల్గా మన ఛానల్లో వచ్చేటటువంటి టూరిస్ట్ ప్లేస్ల గురించి, అలాగే టూరిస్ట్ అట్రాక్షన్ ప్లేసెస్లో ముందుండేటటువంటి బీచెస్ కానీ వాటర్ ఫాల్స్ గురించి అలాంటి వీడియో ఏం కాదు, జస్ట్ ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. హేట్రేట్ ఉండి నెగిటివ్ కామెంట్స్ చేసినా నేనైతే ఏమనుకోను, ఉన్నది చూపించాలనుకుని మాత్రం నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇది లాహిర్ లాహిర్లో, అలాగే గోదావరి కొత్త పొంతలు, ఇలాంటి కొత్త కొత్త టైటిల్స్ పెట్టచ్చు అనమాట. ఈ రోడ్ చూస్తే మీరు దూరంగా చూస్తున్నారు కదా బస్సు, ఒకసారి ఆ బస్సు చూడండి, ఇక్కడికి వచ్చేటికి ఎంత టైం పడుతుంది. జనరల్గా ఒక బస్సు ఒక 100 మీటర్స్ డిస్టెన్స్ ఉంటే ఎంత టైం పడుతుంది. అలాగే ఈ రోడ్లో ఇప్పుడు మీరు నా బ్యాక్ సైడ్ మీరు దూరంగా బస్సు చూస్తున్నారు, అదేది నేను అరేంజ్ చేసిన బస్సు కాదు, APSRTC Nidadavolu to Jangareddygudem bus అనమాట అది. ఈ రోడ్డు అక్కడి నుంచి ఇక్కడ రావడానికి ఎంత టైం పడుతుందో మీకే అర్థమవుతుంది. సో ఒక్కసారి ఈ రోడ్డు పరిస్థితి చూస్తే, ఈ రోడ్డు దుస్థితి చూస్తే ఎంత దరిద్రంగా ఉన్నది అనేది అర్థమవుతుంది. లాస్ట్ 3.5-4 ఇయర్స్ నుంచి, అంటే 3.5-4 సంవత్సరాల నుంచి బస్సులు ఇలాగే తిరుగుతున్నాయి. అలాగే ఈ రోడ్డు మీద తిరిగేటటువంటి నిడదవోలు టు హైదరాబాద్ బస్సులు కూడా ఈ రోడ్డు అధ్వాన స్థితిని చూసి బస్సులు కూడా డిపో వాళ్ళు అయితే క్యాన్సిల్ చేసేయడం జరిగింది. చూస్తున్నారు కదా, 100 మీటర్స్ రావడానికి ఆ బస్సు ఎంత కష్టపడుతుంది అనేది ఒకసారి నేను ఒకసారి బస్సును మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఒక్కసారి ఆ బస్సు పరిస్థితి చూడండి. నిడదవోలు నుంచి జంగారెడ్డిగూడెం వెళ్ళే బస్సు పరిస్థితి ఇది. ఆ లోపల ఉన్నటువంటి ప్రయాణికులు ఎవరైనా గర్భిణీ స్త్రీలు కానీ పేషెంట్స్ కానీ ఉంటే డెలివరీస్ అయితే కనుక బస్సులోనే అయిపోతాయి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో రోడ్డు అయితే. 3.5-4 ఇయర్స్ నుంచి అయితే కనుక చాలామంది చాలాసార్లు రిక్వెస్ట్లు అయితే పెట్టడం జరిగింది. కానీ ఈ రోడ్డు అధ్వాన పరిస్థితిని పట్టించుకోవడానికి ఏనాదుడు కూడా ఇది ముందుకు రావట్లేదు అనమాట. ఎవరైనా కనుక ఈ 5 to 6 kilometres distance వెళ్ళడానికి ప్రతి ప్రయాణికులు కూడా చాలా కష్టపడాల్సి వస్తుంది. అలాగే రోడ్డు దుస్థితిని అందుకో మీరు ఎదురు చూస్తున్నారు కదా, అక్కడ ప్రయాణికులు చూడండి, కనీసం పక్కకు తప్పుకోవడానికి కూడా ఉండదు. ఎవరైనా దిగాలంటే మధ్యలో అయితే బస్సు రావడం వల్ల అయితే పాపం వాళ్ళకి ఇబ్బంది అయింది. మాతో పాటు వచ్చిన మా సపోర్టర్ అయితే వాళ్ళకి వెళ్ళి ఆ బండి బయటికి రావడంలోనైతే హెల్ప్ చేస్తున్నారు చూడండి. మధ్యలోనైతే బండి దిగిపోయింది. అంటే ఈ గోతులు ఎంతలోతు ఉంటాయి అనడానికి ఇది ఉదాహరణ అనమాట. చేపల చెరువులు, రొయ్యల చెరువులు పెంచుకునే వాళ్ళకి ఇది ఫ్రీగా ఇక్కడికి వచ్చి చేపల చెరువులు, రొయ్యల చెరువులు సాగు అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఒకసారి చూడండి, రోడ్డు ఎంత అయితే ఉందో మనకు అంతే గొయ్యలు కూడా ఉన్నాయి. అంటే ఈ గోతుల్లోనే ఎక్కువగా వెహికల్స్ అన్ని చిక్కుకుపోతూ ఉంటాయి కొంచెం. అలాగే ఆ ఫ్రంట్ ఉన్న గొయ్యలు చూడండి, అలాగే వరుసగా ఇక్కడ నుంచి వరుసగా చూసుకుంటే అన్నీ కూడా ఇలాగే ఉంటాయి అనమాట. ఆ ఫ్రంట్ ఉన్న గొయ్యనైతే ఒకసారి చూద్దాం, దగ్గరికి వెళ్దాం రండి. ఇక్కడ ఒకటే కాదు, ఇక్కడ కేవలం వెళ్ళాలనుకుంటే ట్రాక్టర్స్ లాంటివి, బుల్డోజర్స్ లాంటివి, క్రోక్లైన్స్ లాంటివి అయితే ఈ రోడ్ల మీద బాగా వెళ్తాయి. మామూలు సాధారణ 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ ఈ రోడ్లు వెళ్ళాలంటే చాలా కష్టం. మీరే చూడండి, ఇక్కడికి వచ్చేటప్పటికి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేటప్పటికి అయిపోయి ఎలా దారుణంగా మట్టి పడిపోతుంది. సాధారణంగా ఇంతకు ముందు జరిగిన ఒక చిన్న యాక్సిడెంట్ కూడా నేను మీకు చూపిస్తాను. ఈ రోడ్డుని చూడండి, ఇక్కడ ఇది రోడ్డు అనుకుంటారా చెరువు అనుకుంటారా? మీరు కామెంట్స్లో చెప్పడం మర్చిపోద్దు. ప్రతి ఒక్కళ్ళు కూడా కామెంట్స్ లైక్ చేయకపోయినా పర్వాలేదు, నేనైతే ఎక్కువగా కామెంట్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ రోడ్డు గురించి మీరు ఏమనుకుంటున్నారు? ఈ రోడ్డు తొందరగా బాగు చేయడం వల్ల ప్రయాణికులందరికీ ఎలా ఉంటుందనే విషయాన్ని కామెంట్స్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయడానికి రెడీగా ఉండండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్వాలేదు, బట్ కామెంట్స్లోనైతే మీ ఒపీనియన్ అయితే క్లియర్గా చెప్పండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, దూరంగానైతే బస్సు అయితే వస్తుంది. ఆ బస్సు ఈ గోతుల్లోంచి ఎలా వస్తుంది అనేది మీరే చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఆ బస్సు ఇక్కడ రావడానికి ఎంత టైం పడుతుందో చూడండి ఒకసారి. చేపల చెరువుల్లోంచి, రొయ్యల చెరువుల్లోంచి ఆ బస్సు ఎలా బయటకు వస్తుందో మీరే చూడండి ఒకసారి. పైకి మాట్లాడచ్చు. ఇక్కడ ఉన్న పక్కన స్క్రీన్లో నేను చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చాలా వరకు లారీలు ఎలా ఇబ్బంది పడుతూ ఆగిపోయినాయి, అలాగే ఆటోలు బోల్తా పడిపోయి కొంతమందికి కాళ్ళు చేతులు విరగడం ఎలా జరిగిందో రీసెంట్గా చూడండి. వీళ్ళు రీసెంట్గా నిన్న కాక మొన్న బైక్ మీద వెళ్తా వెళ్తా పడిపోవడం వల్ల వీళ్ళకి ముఖం గట్ట కూడా మొత్తం కొట్టుకుపోయింది అనమాట. వీళ్ళకి ఈ టూ వీలర్ మీద ఇద్దరు వస్తున్నారు. సో ఇద్దరికి అయితే గట్టిగా, చాలా గట్టిగా అయితే దెబ్బలు తగిలాయి. ఇంకా చూడండి ఫ్యామిలీస్ కూడా వస్తున్నాయి. ఈ రోడ్డు మీద జర్నీ చేయాలంటే ఒక రకంగా చెప్పాలంటే నరకంతో సమానం అనమాట. అలాంటి రోడ్లను కొంచెం త్వరితగతిన బాగు చేసి ప్రజలకి చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పి రోడ్ డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ అయితే కోరడం అయితే జరుగుతుంది. ఇది కేవలం ఎడ్యుకేషన్ పర్పస్ కోసం మాత్రమే, అలాగే ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యని నలుగురికి తెలియజేయాలి, తద్వారా ఈ సమస్యకి పరిష్కారం వస్తుందనే విధానంతోనే కానీ ఏ రకమైనటువంటి నెగిటివిటీతో అయితే ఈ వీడియో అయితే చేయట్లేదని అయితే గమనించండి. కేవలం ప్రజలు ఎంత దారుణంగా ఈ సమస్యను ఎదుర్కొంటున్నారు అనేది అయితే ఎవరికీ సరిగ్గా పట్టట్లేదు. ఈ రాజకీయ నాయకులు ఈ పార్టీ ఆ పార్టీ ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, ఏ పార్టీ అయినా ప్రజలకు చేసేసేది ఏముండదు. కాబట్టి ఇంత దారుణంగా ఉన్నటువంటి రోడ్డును పునరుద్ధీకరించడం వల్ల రోజు డైలీ దగ్గర దగ్గర ఇక్కడ నుంచి జంగారెడ్డిగూడెం, కొయ్యలగూడెం, అలాగే Yagavaram, Nova, MBA, MCA, degree, inter చదవడానికి డైలీ కొన్ని వందల మంది విద్యార్థులు అయితే ఈ రోడ్ల మీద ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఈ రోడ్ల మీద ఇన్ టైంలో బస్సులు దొరక్క, ఒకవేళ బస్సు దొరికినా కానీ ఇన్ టైంలో వెళ్ళలేక డైలీ క్లాసులు కూడా కొంతమంది లాస్ అవుతున్నారు. అలాగే చాలామంది యాక్సిడెంట్స్ అయ్యి క్షతగాత్రులు అవుతున్నారు. చాలా వరకు టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ వెహికల్స్ 1-2 years కూడా కంప్లైంట్ రాని వెహికల్స్ ఈ రోడ్లో కనుక కరెక్ట్గా ఒక 6 నెలలు తిరిగితే ఎలాంటి వెహికల్ అయినా కూడా ఖచ్చితంగా రిపేర్ షాప్కి వెళ్ళిపోవడానికి అయితే సిద్ధంగా ఉండవలసిందే. ఎందుకంటే మీకు చాలా విజువల్స్ అయితే చూపిస్తాను. మీకు పక్క స్క్రీన్లో నేను మీకు ఈ రోడ్లో ఆగిపోయినటువంటి వెహికల్స్ని అలాంటివి అయితే నేను మీకు చూపించడానికి ట్రై చేస్తాను. ఒకసారి చూడండి.
చూస్తున్నారు కదా, నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఒక రైతు తను పండించినటువంటి నిమ్మకాయలు తీసుకొస్తున్నాడు. చూడండి ఎంత కష్టపడాల్సి వస్తుందో. ఎంతో దూరం నుంచి ఆ కాయలు పండించి తీసుకురావాలంటే ఇలాంటి రైతులు కూడా కష్టపడాల్సి వస్తుంది. రోడ్లు ఎలా ఉన్నాయి బాబాయ్?
ఏమి బండి అటు ఇటు కూడా దేకేస్తుంటాను, పడిపోతున్నాడు బాబు.
పడిపోతురా. రోడ్లు బాగున్నాయా?
ఎక్కడ బాగా మొత్తం నాశనం.
శిథిలావస్థకు సిద్ధంగా ఉన్న చిన్న బ్రిడ్జ్ అనమాట ఇది. దీని పరిస్థితి చూడండి, ఈ వెయిట్కి మొత్తం కుంగిపోయి రోడ్ల బరువు అంతా దాని మీద పడిపోవడం వల్ల రోడ్ల దుస్థితి తాలూకా ఎఫెక్ట్ దాని మీద కూడా పడిపోయింది. ఇక్కడ నుంచి మీరు రోడ్ చూడండి, మీకు లైటింగ్లో వీడియో ప్రజెంట్ అయితే రన్నింగ్లో ఉంది. మేము రన్నింగ్లో నుంచి అయితే ప్రజెంట్ ఈ వీడియో అయితే తీయడం జరుగుతుంది. మీకు వీడియో ఎలా కనిపిస్తుంది అనేది నాకు తెలియట్లేదు, కానీ కింద ఉన్నటువంటి గోతులను, పక్కన ఉన్నటువంటి వాడ మడులను ఒకసారి చూడండి. ఏవి బెటర్ అనేది మీకే అర్థమవుతుంది. ఆ ఉడుపులు కూడా తీసుకొచ్చి ఇక్కడ ఊడ్చేస్తే బెటర్. ఇక్కడ మాకు ఏ రాజకీయ పార్టీని అనాలనేది మా ఉద్దేశం కాదు. కాకపోతే ప్రజలు పడుతున్నటువంటి ఈ దారుణమైన దుస్థితి. ఇప్పుడు మేము ఆల్రెడీ విలేజ్ దగ్గరికి వచ్చేసాం అనమాట. ఎవరో కూడా దీన్ని పట్టించుకోకపోవడం వల్ల ఇదైతే ఇంత దారుణంగా అయితే తయారైపోయింది. ఇక్కడ పార్టీస్ అనేవి పక్కన పెట్టండి, ప్రజల కంఫర్ట్ని అయితే చూసుకోండి. పథకాలు ఇవన్నీ కాదు, మనకు కావాల్సిన మౌలిక సదుపాయాలైన రోడ్లు, ఆరోగ్యం. ఇక్కడ ఈ రోడ్డు మీద ఎక్కువగా ప్రయాణించడం వల్ల, అంటే తెల్లారి లేచిన తర్వాత బిజినెస్ పని మీద కానీ, లేదంటే చదువుకోవడానికి కానీ, చేతి వృత్తుల నిమిత్తం కానీ, వ్యవసాయం పని మీద రెగ్యులర్గా ఈ రోడ్లో తిరిగేటటువంటి టూ వీలర్స్ లేదా ఫోర్ వీలర్స్ వెళ్ళే వాళ్ళకైతే బ్యాక్ పెయిన్ అంటే వెన్నుముక ప్రాబ్లమ్స్, కాళ్ళు ఇలాంటి ప్రాబ్లమ్స్ అనమాట. దీన్ని రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అయితే చాలా ఎక్కువగా వస్తున్నాయి.
రన్నింగ్ అవుతుందా? అవుతుంది చెప్తాను. అలా నన్ను లేకపోతే.
ఇక్కడ యాదవ నుంచి వస్తున్నామండి.
రోడ్లు ఎలా ఉన్నాయి ఇక్కడ?
అసలు విపరీతంగా దారుణంగా ఉన్నాయండి రోడ్లు.
లేడీస్తో ఎక్కించుకుని బండి మీద రావడం ఈజీగా ఉంటుందా, కష్టంగా ఉంటుందా?
పడిపోతున్నామండి, పడిపోతున్నాం.
పడిపోతున్నారు. ఎవరన్నా గర్భిణీ స్త్రీలు అలాంటి వాళ్ళు రావాలంటే ఎలా ఉంటుంది అంటారు?
మామూలుగా కనేస్తామండి,
ఇక్కడ దారిలోనే డెలివరీ అయిపోద్ది అంటారు.
డెలివరీ అయిపోద్దండి.
కనీసం మట్టి గట్టతో దాఖలాలు కూడా ఏం లేవు.
లేదండి అలా.
చూస్తున్నారు కదా, ఆ ట్రాక్టర్ డ్రైవర్ గారు ఆయన రైతే అంటాడు మేబీ. ఈ రోడ్లు వెళ్ళడానికి ఏంటి ఈ రోడ్లు ఎలా వెళ్ళాలన్నట్టు ఒక చిన్న ఎక్స్ప్రెషన్ అయితే ఇచ్చాడు. ఆ ట్రాక్టర్లు వెళ్ళడానికి ఎలా ఉందంటే, మీ కారు కనుక ఇందులోకి వెళ్తే కారు లోపల కూర్చున్న వాళ్ళకైతే కనుక చక్కగా వాటర్ వచ్చేస్తుంది. అండ్ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, మీకు గనక ఈ రోడ్లో వెళ్ళాల్సి వస్తే బాగా డ్రైవింగ్ వచ్చిన వాళ్ళు అయి ఉండాలి, లేదంటే ఈ రోడ్డు గురించి బాగా అవగాహన ఉన్న వాళ్ళైనా అయి ఉండాలి. కేవలం ఈ రెండు అంశాల పరిగణనలోకి తీసుకుని మీ టూ వీలర్ని కానీ ఫోర్ వీలర్ని కానీ మీ ఫ్యామిలీతో వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళండి. లేదంటే కనుక ఖచ్చితంగా రిస్క్లో పడతారు. బట్ జాగ్రత్తగా ఉండండి.
ఈ రాజకీయ నాయకులకి ఎలా ఉంటుందంటే, ఓట్లు వేయించుకున్నంతకాలం ఓట్ల కోసం జనం దగ్గరికి, ఓటర్ల దగ్గరికి రావడం, ఓట్లు వేసిన తర్వాత జనానికి కావాల్సిన అవసరాలని, మౌలిక సదుపాయాలని, రోడ్లని పట్టించుకోకపోవడం కామన్ అయిపోయింది. అలాగే ప్రజెంట్ ఈ రోడ్లో వెళ్ళేటటువంటి ప్రయాణికుల బాధలైతే వర్ణనాతీతం. చాలామంది వీడియో తీయడానికైతే చాలామంది యాక్సెప్ట్ చేశారు, కానీ ఇలా మళ్ళీ నేను ఇలా వీడియో చేస్తాను యూట్యూబ్లో పెడతానంటే కనుక మళ్ళీ వాళ్ళకు వచ్చే ప్రాబ్లమ్స్ అంటే వాళ్ళ పథకాలు ఆపేస్తారనో లేదంటే వేరే ఇతర కారణాల వల్ల అయితే కొంతమంది అయితే వీడియోని అయితే పెట్టొద్దని చెప్పి అయితే రిక్వెస్ట్ చేశారు.
ఇది గ్రీన్ఫీల్డ్ హైవే అనమాట. దేవరపల్లి నుంచి హైదరాబాద్ వెళ్ళడానికి ఉన్న ఎక్స్ప్రెస్ వే ఇది. దీన్ని గ్రీన్ఫీల్డ్ హైవే అంటారు, గ్రీన్ఫీల్డ్ హైవే అంటారు. సో ఇక్కడ ఉన్నటువంటి గ్రీన్ఫీల్డ్ హైవే ఫ్లైఓవర్ ఇది. నా బ్యాక్ సైడ్ చూస్తే ఇక్కడ నుంచి అయితే కనుక ప్రయాణికులకి ఒక నరక కోపం అనమాట. ఇక్కడ నుంచి నేను మీకు ప్రతిదీ కూడా వీడియో క్లియర్గా తీసి చూపిస్తాను. కేవలం నేను ఎడ్యుకేషన్ పర్పస్ కోసం, అలాగే ఈ రోడ్డు దుస్థితిని ఎక్కువ మందికి తెలియచేయాలి, ఇది బాగుపడాలి అనే ఉద్దేశంతో నేను వీడియో అయితే చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఆ రోడ్డు వచ్చేటప్పటికి గ్రీన్ఫీల్డ్ హైవే రోడ్డు అది. అది మీకు ఎగ్జాక్ట్గా ఫ్రంట్ అక్కడ చూసేటప్పటికి గ్రీన్ఫీల్డ్ హైవే ఈ మెయిన్ రోడ్ అనమాట. ఇది నిడదవోలు నుంచి జంగారెడ్డిగూడాన్ని కలిపేటటువంటి స్టేట్ హైవే, అంటే రాష్ట్ర రహదారి. టూ వీలరే కాదు, ఫోర్ వీలర్ కాదు, ఫ్యామిలీతో వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఇలా ఇబ్బందులు పడతా చూస్తున్నారు కదా, ఒక ఇద్దరు మనుషులు బండి మీద కూర్చుని వెళ్ళాలంటే ఎంత కష్టపడాల్సి వస్తుంది, ఎంత దారుణంగా ఉందనడానికి ప్రత్యక్ష ఉదాహరణ అనమాట ఈ రోడ్డు. ఇది మీకు వైజాగ్ అంటే హైదరాబాద్ నుంచి వైజాగ్ రావడానికి ఉన్నటువంటి ఎక్స్ప్రెస్ వే అనమాట. ఫ్యూచర్లో ఇంకో 6 మంత్స్లో ఇదైతే రెడీ అయిపోతుంది. మీకు దూరంగా చూడొచ్చు, అక్కడ వరకు కూడా మెయిన్ రోడ్ ఏదైతే 4-వే రోడ్డు కింద వేస్తారో ఆ రోడ్డు అంతా కూడా తార్ రోడ్డు అయితే పోసేసడం జరిగింది. కొంచెం పోయలేదన్నమాట, ఎందుకంటే రెగ్యులర్గా వెళ్ళే వెహికల్స్ అన్నీ వెళ్ళిపోతాయని. అసలు ఈ రోడ్డు అయితే కనుక ఎంత చెప్పినా దీని గురించి తక్కువే. అలాగే ఈ రోడ్లో డైలీ కూడా దగ్గర దగ్గరగా ఆర్టీసీ సర్వీసెస్ అయితే 8 నుంచి ఒక 10-12 సర్వీసెస్ అయితే ఇటైతే ఉండేవి ఇంతకుముందు. అలాగే హైదరాబాద్ వెళ్ళడానికి నిడదవోలు నుంచి డైరెక్ట్గా బస్ సర్వీస్ కూడా ఉండేది. ఈ రోడ్డు అంత దారుణంగా ఎంత అధ్వానంగా ఉండడం వల్ల అయితే ఆ బస్ సర్వీసెస్ కూడా తీసేయడం జరిగిందనమాట.
ఇది ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా దేవరపల్లి మండలం ఎర్నగూడెం నుంచి కొయ్యలగూడెం, జంగారెడ్డిగూడెం, అశ్వారావుపేట, సత్తుపల్లి, ఖమ్మం, సూర్యాపేటని కలుపుతూ హైదరాబాద్ వెళ్ళేటటువంటి రాష్ట్ర రహదారి. ఒక రాష్ట్ర రహదారి పరిస్థితి ఎలా ఉంది అంటే సాధారణ గ్రామాలు, కుగ్రామాలు, చిన్న చిన్న పల్లెటూళ్ళు వెళ్ళేటటువంటి రోడ్ల పరిస్థితి ఎలా ఉందనేది అర్థం చేసుకోవాలి. దయచేసి ఎప్పటికైనా అధికారులు, నాయకులు, మంత్రులు, రోడ్డు రవాణా శాఖ అధికారులు అంతా కూడా త్వరితగతిన రోడ్లను నిర్మించి, ఎందుకంటే వర్షాకాలంలో నిర్మించడం ఎవరి వల్ల కూడా కాదు. వర్షాకాలం రోడ్లు నిర్మిస్తామని చాలా వరకు అనౌన్స్మెంట్స్ వస్తూ ఉంటాయి.
శీతాకాలం వర్షాకాలం చాలా ఖాళీనే ఉంటుంది. రోడ్లను త్వరితగతిన నిర్మించి ప్రజలకు చేదోడు వాదోడుగా ఉంటూ ప్రజల అవసరాలను తీరుస్తూ ప్రజల ఇక్కట్లను దూరం చేసి ప్రజలకు మంచి చేకూర్చాలని చెప్పి అందరి తరపున నేనైతే కోరుతున్నాను. ఈ వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు, మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. జై హింద్, జై భారత్.